Hello everyone, welcome back to our channel Pavani Riches. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. అఫ్ కోర్స్ బాగుండాలి కూడా. సో ఈ రోజు మన హెర్బల్ లైఫ్ న్యూ సిరీస్లో సెకండ్ వీడియో ఏంటనే కదా వెయిట్ చేస్తున్నారు. సో పాయింట్కే వస్తున్నాను. చాలా మంది చాలా రకాలుగా ఎన్నో డౌట్లు పెట్టుకొని అడుగుతుందే నన్ను. సో కొంతమంది క్లారిటీగా అర్థమవుతుంది, కొంతమందికి అసలు అర్థం కావట్లేదు ఎన్నిసార్లు చెప్పినా. సో దాని గురించి చెప్దాం అనుకుంటున్నాను. Fish oil omega three. Okay, so మాట్లాడుకుందాం, వీడియో ఫుల్గా చూడండి. Let's get into the video. Herbalifeline versus other omega three. So రెండింటికి డిఫరెన్స్ అనేది నేను చెప్తాను. ఇది వచ్చేసి మజిల్ బ్లేజ్ అనమాట, ఇది వచ్చేసి మన హెర్బల్ లైఫ్ లైన్. ఈ రెండిటికి ఎంత డిఫరెన్స్ ఉంది, అసలు ఎందుకు ఈ రెండింటిని కంపేర్ చేయాల్సి వస్తుంది అనేది మీకు ఫుల్ క్లారిటీ ఇచ్చేస్తాను అనమాట. ఓకే, సో ఇది వచ్చేసి మజిల్ బ్లేజ్లో తీసుకున్నది అనమాట. నేను తీసుకోలేదు, నా కస్టమర్ తీసుకున్నారనమాట ఇది. సో దీని గురించి ఆమె నాకు ఇచ్చిన రివ్యూ మీతో నేను షేర్ చేస్తున్నాను. అంటే ఇది అందరూ తెలుసుకోవాలి. అందరూ కొంతమంది పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకొని ఇలా చేస్తుంటారు, వాళ్ళ కోసం ఇది చేద్దామని. సో ఇది వచ్చేసి ఎంత పడిందంటే ఫోర్టీన్ ఫార్టీ నైన్ రూపీస్ అండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ అనుకోండి విత్ కొరియర్ ఛార్జెస్తో. ఇందులో మనకి వన్ ఎయిటీ క్యాప్సిల్స్ అయితే ఉంటాయి. అంటే వన్ ఎయిటీ అంటే ఆల్మోస్ట్ డైలీ టూ వేసుకున్న నాకు తెలిసి త్రీ మంత్స్ వస్తాయి అన్నమాట. ఓకే, సిక్స్ మంత్స్ ప్రోడక్ట్ ఇది. ఇది ఇలా ఉంటుంది అనమాట. ఇది ఇది ఇలా ఉంది. ఇది వేసుకున్నప్పుడంట తనకి విపరీతమైన వామిటింగ్ సెన్సేషను, ఓకే, అండ్ అదొక రకమైన స్మెల్, తేన్పులు వస్తాయంట ఫస్ట్. ఆ తేన్పుల్లో కూడా అదొక రకమైన స్మెల్. అసలు ఆ స్మెల్ ఎలా ఉంటుందంటే నేను మాటల్లో చెప్పలేను మేడం, నిజంగా అసలు నా మీద నాకే చిరాకు వచ్చింది, అంత ఇదిగా ఉంటుంది అసలు ఇది. నేను ఎప్పుడు అయిపోతాయా ఎప్పుడు అయిపోతాయా అని ఎదురు చూశాను మేడం, చాలా కష్టపడి వీటిని మింగేదాన్ని నేను. సో హెర్బల్ లైఫ్ ఎలా ఉంటుందని నన్ను నన్ను అడిగితే అప్పుడు నేను ఇది తీసుకురమ్మను, ఇది తీసుకురండి ఒకసారి మీకు చూపిస్తాను అని చెప్పి డైరెక్ట్గా వేయించి కూడా చూపించాను. అప్పుడు తను డిఫరెన్స్ చెప్పింది. సో తన మాటల్లో చెప్పింది ఏంటంటే అసలు ఇది ఎంత వరెస్ట్గా ఉంటుందంటే మేడం బాబోయ్ అంది. సరే నేను కూడా ఒకటి వేసుకుందామని వేసుకున్నాను. అసలు చాలా నరకం అండి. ఆ స్మెల్ కానీ ఆ ఫీల్ కానీ వేసుకునే వేసుకున్న తర్వాత వన్ అవర్ ఉంటుంది చూడండి నరకం, అబ్బబ్బబ్బబ్బా మామూలుగా ఉండదు అసలు. స్టమక్ అంతా కూడా ఏంటో మెలిపెట్టేసినట్టు, మనకు అసలు ఏదో బాడీకి పడనట్టు, కడుపులో తిప్పేస్తున్నట్టు, వామిటింగ్ సెన్సేషన్ లాగా, వామిట్ వామిట్ వచ్చేలాగా, చాలా అంటే చాలా చిరాగ్గా అనిపించేదన్నమాట, అంత వరస్ట్గా ఉందన్నమాట. సో దయచేసి వేరే వెబ్సైట్స్లో తక్కువగా వస్తున్నాయి కదా అని దయచేసి ఇట్లాంటి మెడిసిన్స్ అనేది మీరు కొనుక్కోవద్దండి. ఒమేగా త్రీ అనేది హెర్బల్ లైఫ్ లైన్లో చాలా బాగా పనిచేస్తుంది. సో దీనికి దీనికి డిఫరెన్స్ కూడా నేను చూపిస్తాను. సో ఫైనల్గా దీని ప్రైస్ చెప్పాను, ఇది ఎలా ఉంటుందో కూడా ఎక్స్పీరియన్స్ వేసుకుంటే ఎలా ఉంటుందో కూడా నేను చెప్పాను. ఓకే, అండ్ ఇప్పుడు నేను మన హెర్బల్ లైఫ్ది నేను చూపిస్తాను. ఓకే, this is మన Herbalifeline. Herbalifeline, life line అంటేనే ఇంకా మన లైఫ్ని పెంచేదన్నమాట. అంటే మన లైఫ్ స్పాన్ పెంచేదే హెర్బల్ లైఫ్ లైన్. దీని పేరు ఊరికే రాలేదండి, పేర్లన్నీ కూడా సో దానికి తగ్గనే ఉంటాయి కాబట్టి, ప్రూవ్ చేసినాయి కాబట్టి ఆ నేమ్స్ అనేది పెట్టారు, Herbalifeline. So life line మనం ఎవరిని అనుకుంటాం, మనతో లైఫ్ టైం ఉండే వాళ్ళనే కదా. సో అందుకని లైఫ్ లైన్ అంటారు. సో ఇందులో మనకేంటంటే సిక్స్టీ ఉంటాయండి, సిక్స్టీ ఉంటాయి. డైలీ టూ వేసుకోవచ్చు. అంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు టూ వేసుకోండి. లేదు కొలెస్ట్రాల్ తక్కువ ఉంది, హండ్రెడ్ బిలో ఉంది అనుకున్న వాళ్ళు ఒక్కటి చాలు. అది కూడా నా మీరు ఆఫ్టర్నూన్ వేసుకోవచ్చు, లేదంటే ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత వేసుకోవచ్చు. నైట్ మాత్రం వేసుకోవద్దు. ఒకటి వేసుకున్న వాళ్ళు మార్నింగ్ ఆర్ లంచ్ తర్వాత వేసుకోండి. ఓకే, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్న వాళ్ళు రెండు పూట్ల వేసుకోవాలంటే మార్నింగ్ ఒకసారి, నైట్ పడుకున్న తర్వాత ఒకసారి వేసుకోండి. ఓకే, అండ్ ఇందులో మనకి సిక్స్టీ ఉంటాయి. అండ్ ప్రైస్ వచ్చేసి ఆల్మోస్ట్ త్రీ థౌజండ్ చేంజ్ ఉంటుంది. సో మీకు డిస్కౌంట్లో కూడా వస్తుంది కాబట్టి ప్రాబ్లం లేదు. అండ్ ఇందులో చూడండి మనకి ఇది మజిల్ బ్లేజ్ది. అండ్ ఇది చూడండి, ఇది మజిల్ బ్లేజ్ది. ఇది వచ్చేసి మన హెర్బల్ లైఫ్ లైన్. ఇది ఎంత థిక్ ఉంది, ఇది ఎంత లైట్ ఉందో చూసారు కదా నిన్నిటికీ డిఫరెన్స్. ఇది చాలా థిక్ ఉంది, ఇది మాత్రం చాలా లైట్గా ఉంది. అసలు ఎంత డిఫరెన్స్ ఉందో మీరే చూడండి, చూసారా? Not only in this, మీరు షాప్ మీరు ఏ మెడికల్ షాప్కి వెళ్ళి చూసుకున్నా ఇంతే డిఫరెన్స్ ఉంటుంది. దీని స్మెల్ వేరు అసలు. ఇది అసలు స్మెల్ వస్తున్నట్టు కూడా అసలు ఎంత డిఫరెన్స్ ఉందో స్మెల్లోనే మనకు అర్థమైపోద్దండి. ఇది ఎంత వరస్ట్ స్మెల్ వస్తుందంటే నేను చెప్పలేను. ఇది అసలు చాలా మంచి స్మెల్ వస్తుంది. నిజంగా నేను అబద్ధం చెప్పాలని కాదండి, బాగోలేదంటే బాగోలేదనే చెప్పేస్తా. ఎన్నో వీడియోలో చెప్పిందాన్ని ఇప్పుడు చెప్పలేనా? సో ఇది ఎలా ఉంటుంది, ఇది ఇది మెత్తగా ఉంటుంది అనమాట. చూడండి, ఇది ఇలా మెత్తగా ఉంది, కానీ మంది మాత్రం గట్టిగా ఉంటుంది, అంత లూజ్గా కూడా ఉండదు. ఇది చూడండి, ఇలా అంటే అయిపోతుంది, కానీ ఇది ఎంత గట్టిగా బిగించినా సరే అవ్వదు. చూసారా? ఇది సో మ్యాటర్ ఉంది దీనిలో, దీనిలో మ్యాటర్ లేదు.
సో ఇంక ఇది పక్కన పెట్టేద్దాం. సో ఇది వచ్చేసి ఒరిజినల్ అనమాట. లైట్గా ఉంటాయండి చూడండి, అన్నీ కూడా అలాగే లైట్గా ఉంటాయి. నేనేం మీకు మళ్ళీ వేరే అనుకుంటారేమో మీరు, చూడండి ఎంత లైట్గా ఉన్నాయో చూడడానికి. ఓకే, సో అదనమాట. మీరు మొత్తం చూసుకున్న పెద్దగా స్మెల్ అనేది మనకి నెగిటివ్ స్మెల్ అనేది రాదు, చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇందులో మనకి ప్రోటీన్ ఉంటుంది, కార్బ్స్ జస్ట్ మనకి జీరో, అంటే ఒక్కొక్కటి దాని ప్రకారం చూసుకుంటే చాలా తక్కువ. షుగర్ అనేది zero, added sugars zero, total fat కూడా జీరో పాయింట్ సెవెంటీ సిక్స్ మాత్రమే ఉంటుంది, అది కూడా జిఎంలోనే మాత్రమే, ఎక్కువ కాదు. సో ఇవి ఇంగ్రీడియంట్స్ వచ్చేసి. అండ్ మెయిన్ మనకి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ వచ్చేసి ఒక్కొక్క క్యాప్సిల్కి జీరో పాయింట్ త్రీ గ్రామ్స్ ఉంటుంది. హండ్రెడ్ గ్రామ్స్కి అయితే twenty six point forty one grams అయితే ఉంటుందన్నమాట. Main vitamin E, vitamin E వచ్చేసి ఫైవ్ ఎంజీ మాత్రమే ఉంటుంది దీనిలో. ఓకే, ఒక్కొక్క దానిలో మనకి. సో ఇది దీనివల్ల బెనిఫిట్స్ వచ్చేసి మనకి చాలా ఉంటాయండి ఒమేగా త్రీ ఫిష్ ఆయిల్ వల్ల. మెయిన్ ఏంటంటే హార్ట్ హెల్త్ అనమాట. మన హార్ట్ దగ్గర ఉండే కొలెస్ట్రాల్ని కంప్లీట్గా రిమూవ్ చేయడానికి ఒమేగా త్రీ సపోర్ట్ చేస్తుంది. కొంతమందికి అంటే బాడీ టు బాడీ చేంజెస్ ఉంటాయి. మెయిన్ చెప్తున్నా, మెయిన్ ఏంటంటే ఈ కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గించడానికి, అలాగే మన హార్ట్ హెల్త్ బాగుండడానికి. కొంతమందికి హార్ట్ రిలేటెడ్ సర్జరీస్ అయ్యి ఉంటాయి, కొంతమందికి హార్ట్ వీక్ ఉందంటారు, సో కొంతమందికి హార్ట్ దగ్గర స్టంట్ వేసామంటారు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా చక్కగా సపోర్ట్ అవుతుంది అనమాట. ఒమేగా త్రీ అనేది డెఫినెట్గా వాడాలి. మెయిన్ ఏంటంటే కొలెస్ట్రాల్ ఫ్యాట్ లాస్కి సపోర్ట్ చేస్తుంది, ఇంచు లాస్కి సపోర్ట్ చేస్తుంది, మజిల్ బిల్డ్ అవ్వడానికి సపోర్ట్ చేస్తుంది. సో మెయిన్ ఏంటంటే మనం డైట్లో ప్రోటీన్ ఫుడ్ యాడ్ చేసుకున్నప్పుడు, ప్రోటీన్ ఫైబర్ ఈ కాంబినేషన్లో మనం ఎక్కువ యాడ్ చేసుకున్నప్పుడు ఈ ఒమేగా త్రీ అనేది థర్డ్ హెల్ప్ఫుల్ అనేది చాలా బాగా అవుతుందన్నమాట. అంటే నేను చెప్పేది అదే, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత తీసుకుంటే దీని బెనిఫిట్స్ చాలా ఉంటాయి. నైట్ టైం కంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోను ఈవినింగ్ ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత తీసుకుంటే లాట్ ఆఫ్ బెనిఫిట్స్ ఉంటాయి. So omega three fish oil అనేది ఇప్పుడు కామన్ అయిపోయింది. బయట వన్ ఫిఫ్టీకి దొరుకుతుంది, త్రీ హండ్రెడ్కి దొరుకుతుంది, సిక్స్ హండ్రెడ్కి దొరుకుతుంది. కానీ అలా దొరికే అన్నీ కూడా చాలా వరస్ట్, మీకు రిజల్ట్ రాదు, మెయిన్ రాదండి. మీ బాడీలోకి అది వెళ్తుంది కానీ దాని పని అది చేయదు. కానీ ఇది మీ బాడీలోకి వెళ్తుంది, రోజుకి ఒకటేసుకున్నా దీని పని ఏం చేయాలో అది చేసిద్ది. ఎందుకంటే అది ఆల్రెడీ యూజ్ చేసిన వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్తారు కాబట్టి అది నాకు తెలుసు. యాక్చువల్లీ ఇది నాకు తెలీదు. ఇప్పుడు నా కస్టమర్ అలా తెచ్చి నాకు మేడం ఇది ఇలా ఉందేంటి అని నన్ను అడిగితేనే కదా నాకు తెలిసింది, ఆహా దీనికి దీనికి ఇంత డిఫరెన్స్ ఉందా, బయటి వాడితే ఇలా ఉంటుందా అని చెప్పి తన్ని ఇంకా తనని నేను డబ్బా తీసుకురమ్మంటే తెచ్చింది. ఇప్పుడు మీకు ఆ డిఫరెన్స్ అనేది నేను చూపించగలిగాను. ఓకే, సో మీరు కూడా అంతే, బయటవి తక్కువకు వస్తున్నాయి కదా, ఈ వెబ్సైట్లో ఎక్కువ ఉన్నాయి కదా, బయట దానిలో కొనుక్కుందాంలని ఎప్పుడూ ఒకదాన్ని ఒకదాన్ని కంపేర్ చేయకండి. ఇద్దరు పర్సన్స్ని కూడా మనం కంపేర్ చేయకూడదు. మనం అంటాం మన ఇంట్లో వాళ్ళు పలానా పిల్లల్ని చూసి నేర్చుకో, వాళ్ళు ఎంత బాగా చేస్తున్నారు అంటే మనం ఏమంటాం, ఒకరితో నన్ను కంపేర్ చెయ్యొద్దు, నాకు నచ్చదు అంటే నీ టాలెంట్ నీది, వాళ్ళ టాలెంట్ వాళ్ళది, వాళ్ళు చేయగలిగింది నేను చేయలేను, నేను చేయగలిగింది వాళ్ళు చేయలేరు కదా. అలాగే ఏ ప్రోడక్ట్కి ఉండే పవర్ ఆ ప్రోడక్ట్కి ఉంటుంది. ఓకే, రిచ్ ప్రోడక్ట్ ఇప్పుడు దాని కాస్ట్ ఎక్కువ అంటే దానిలో ఉండే రిజల్ట్ కూడా అంతే రిచ్గా ఉంటుంది. వాళ్ళు ఒక ప్రోడక్ట్ తక్కువగా అమ్ముతున్నారంటే ఆ ప్రోడక్ట్లో అంత లో క్వాలిటీ ఉందనే అర్థం చేసుకోండి మీరు. ఇంకా దయచేసి వాదించకండి, ఫోన్లో మాత్రం డిఫరెన్స్ అడగకండి, అక్కడ అంత తక్కువ కదా, వెబ్సైట్లో ఏంటి ఇంత ఎక్కువ చూపిస్తుంది. సో మీకు అర్థం కావాలి, వెబ్సైట్లో ఎక్కువ చూపిస్తుంది మిగతాట్లో తక్కువ చూపిస్తుంది అంటే అది ఫేక్ అనే అర్థం, అది మినిమం సెన్స్. ఓకే, కాబట్టి ఒమేగా త్రీ అనేది ఫిష్ ఆయిల్ మస్ట్ అండ్ షుడ్గా వెయిట్ లాస్లో కానీ వెయిట్ గెయిన్లో కానీ కంపల్సరీ యూజ్ చేయాల్సిన ప్రోడక్ట్. సో చెప్పాను కదా, కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు డైలీ టూ వేసుకోండి, లేని వాళ్ళు కొలెస్ట్రాల్ లెవెల్స్ తక్కువ ఉన్న వాళ్ళు డైలీ వన్ చాలు, అయితే మార్నింగ్ ఆర్ ఆఫ్టర్నూన్ మధ్యలో వేసుకోండి. ఓకే, సో ఇందులో మనకి సిక్స్టీ ఉంటాయి అన్నమాట. ఒకటి వేసుకుంటే టూ మంత్స్ వస్తుంది, టూ వేసుకుంటే డైలీ వన్ మంత్ మాత్రమే వస్తుంది. ఓకే, సో ఈ ప్రోడక్ట్ గురించి ఇదేనండి ఇన్ఫర్మేషన్. ఇంకా ఒమేగా త్రీ గురించి ముఖ్యంగా మన హెర్బల్ లైఫ్ ఉన్న omega three herbal life line గురించి ఫుల్ క్లారిటీగా ఇచ్చానని నేను అర్థం చేసుకోవాలి. ఇంత డిఫరెన్స్ మీకు చూపించిన తర్వాత ఏ ప్రోడక్ట్ మంచిదో మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది, ఇన్ఫర్మేషన్ కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మరి ఈ హెర్బల్ లైఫ్ని ఎక్కడ ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మన హెర్బల్ లైఫ్ వెబ్సైట్ నుంచి ఆర్డర్ చేసుకోవాలి. మీకు ఐడి లేకపోతే ఫ్రీగా ఐడి ఇస్తాను, ఎలాంటి ఛార్జెస్ కూడా నేను తీసుకోను. అలాగే బిజినెస్ ఐడి ఎలా చేయాలో కూడా నేనే చెప్తాను. మెయిన్ ఎక్కువ డిస్కౌంట్లో హెర్బల్ లైఫ్ ప్రొడక్ట్స్ ఎలా కొనుక్కోవాలో కూడా నేనే చెప్తాను. Okay, I will help you guys, so don't worry. ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. న్యాచురల్గా డైట్ ప్లాన్ కావాలి అన్నా, హెల్దీగా వితౌట్ న్యూట్రిషన్ వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా, and with nutrition herba Herbalife వాడుతూ తగ్గాలనుకున్నా, రెండు విధాలా మీకు కావాలన్నా కూడా కాల్ చేయండి. మీరు సీరియస్గా ఉంటే నేను అంతే సీరియస్గా మీకు హెల్ప్ చేస్తాను. డెఫినెట్గా మీకు మంచి రిజల్ట్ అనేది ఇస్తాను. ఓకే, సో వీడియో అయితే ఇదండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ చేసేయండి. Thank you so much for watching. Bye bye.